Hello viewers, welcome to RV Rupas world. నా టెర్రస్ గార్డెన్లో ఈ star fruit చెట్టు పెట్టేసి 1 ఇయర్ అవుతుందండి. ఇది ఎండిపోయినట్టే ఎండిపోయింది. అయితే ఇప్పుడైతే ఇగురొచ్చేసి ఫ్రూట్స్ కూడా పడ్డాయి. అసలు ఇవి కాస్తాయా, ఇది star fruit అని వినడమే కానీ నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇంకా టెర్రస్లో ఒక్కొక్కటి క్రాప్ స్టార్ట్ అవుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో, చెట్టు నిండా పూత ఎలా వచ్చిందో ఫ్రూట్స్ కూడా అన్నీ వచ్చేసాయి. చూడు, ఆకులలో ఆకులాగా కలిసిపోయి ఫ్రూట్స్ కూడా ఆకులాగానే కనబడుతున్నాయి. వీటి టేస్ట్ చూద్దామని ఒక పిందె లాంటిది, అంటే ఇక గ్రీన్గా ఉంది, అది ఇంకా పండలేదు. అది ఒకటి చూస్తే కొంచెం పుల్ల పుల్లగా అయితే అనిపించింది. నేను టేస్ట్ చేయడం కూడా ఇదే ఫస్ట్ అండి, ఎప్పుడు నేను ఇవి తిని చూడలేదు. అయితే నా గార్డెన్లోనే పండించుకొని తినే పొజిషన్ అయితే వచ్చింది. ఇక వర్షాకాలం కాబట్టి చాలా గ్రీన్గా నా టెర్రస్ గార్డెన్ అయితే చాలా సూపర్గా కనబడుతుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నా. మీరు కూడా మొక్కలు నాటండి, ఎక్కడ ప్లేస్ ఉన్నా వదిలిపెట్టకండి. ఇంకా thank you for watching.